ఆ అభిమన్యుడు కోపాన్ని జయించలేకపోయాడు. అందుకే రంగంలోకి వెడుతుంటేనే సారథి చెప్పాడు. పద్మవ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలని అడిగాడు. ద్రోణాచార్యుడి దగ్గరికి పోనే కుంభస్థలాన్ని కొట్టాలంటే చెప్పాడు, అంత తేలిక కాదయ్యా, నా మాట విని. ఎందుకంటే ఈ సారథికి 80 ఏళ్ళు, ఈయన అర్జునుడు సారథి. అర్జునుడు కృష్ణుడు సారథ్యం వహించడం వల్ల డేట్స్ ఖాళీ ఉండి ఇక్కడ కాల్ షీట్ ఇచ్చాడు, లేకపోతే అక్కడే ఉంటాడు. నేను మీ నాన్నగారి సారథిని, అర్జునుడు నివాత కవచ కాలకేయాదులు జయించినప్పుడు కూడా నేను ఉన్నానయ్యా, ఎంత యాతనో నాకు తెలుసు, పిల్లాడివి చెప్పినట్టు విను, ద్రోణాచార్యుడు దగ్గరికి వద్దు, కింద చాలామంది కొండపెంకులు ఉన్నాయి, ద్రోణం అంటే ఎలాగో కొండపెంకు మూత, అందుకని కింద కొండపెంకులు చాలా ఉన్నాయి, ఒక ఐదారుగురిని వేసి దుర్యోధనుడు కొడుకుల్లో దుశ్శాసనుడు, నీకు కాస్త ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అప్పుడు వెడదామంటే రథికుడు చెప్పినట్టు సారథి వినాలి, ఈవేళ నా ముందు ద్రోణాచార్యుడు కాదు కృష్ణార్జునులే స్వయంగా వచ్చినా మాడి మసి అయిపోవడం ఖాయం. ఈ మాట కొడుకు నోట రావచ్చా? అందుకు అభిమన్యుడు వెళ్ళిపోయాడు. కృష్ణార్జునులు సైతం పందెం పెట్టాడు ఆయన. కృష్ణార్జునులిద్దరూ స్వయంగా వచ్చినా నా ముందు మట్టి అయిపోవడం ఖాయం. ఏమైపోతాడండి? పైగా ఆ సారథిని ఆక్షేపిస్తూ అంటాడు వ్యాసభారతంలో, పతంగమివజాగ్ని అగ్నౌచ అంటాడు. మిడత అగ్నిలో ప్రవేశించినట్టుగా నేను కౌరవ సైన్యంలో ప్రవేశిస్తున్నా. అదేం మాట, అపశకునపు మాట. మిడత అగ్నిలో ప్రవేశిస్తే మిడత పోతుందా, అగ్ని పోతుందా? మిడతే పోయింది. ఈ పిడత మాటలు ఎలా ఉన్నాయి ఇక్కడ? చేయబోతున్నది భయంకర సంగ్రామం అని నువ్వేం మాట్లాడుతున్నావో కూడా చూసుకోవట్లేదు. ఆవేశం, ఆవేశం, కోపం మనిషి ఇలా మాట్లాడిస్తుంది. తర్వాత మనం మాట్లాడే వాడికి మనమే 100 సార్లు కాళ్ళు పెట్టుకోవాలి, ఉపయోగం లేదు. బాణం వేసి కుట్టినా, బాంబు పెట్టి పేల్చినా అవన్నీ ఆపరేషన్తో బయటికి తీసుకెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనస్సులో గుచ్చుకున్న మాటలు ఎవరూ బయటికి తీయలేరు. మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చేత కాకపోతే మౌనంగా ఉండాలి. అందుకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ సారథికి అనిపించింది వీడికి ఏదో మూడింది, మనకి ఈవేళ మధ్యాహ్నమే సెలవు ఖాయం అనుకున్నాడు ఆయన. ఇది ఒంటి గంట తెమిలిపోతుంది, ఇది మధ్యాహ్నం శుభ్రంగా ఇంటికి పోయి నేను మా ఆవిడ సినిమాకి వెళ్ళిపోవచ్చు, కొత్త సినిమా వచ్చింది, ఎందుకు వచ్చింది, వీడు ఉండడు, వద్దయ్యా అంటే పోరాడతానంటాడు అని వెళ్ళాడు. ఏం చేస్తాడు? కానీ అఖండమైన యుద్ధం చేశాడు, అందులో సందేహం ఎలా. అభిమన్యుని యుద్ధం మీకు కురుక్షేత్ర నాటకంలో ఉంటుంది, సినిమాల్లోనూ చూపించారు. మీకు ఇంకా బాగా చూడాలంటే భక్తి టీవీలో 1818 భాగాలు భారతం చెప్పినప్పుడు నేను అభిమన్యుడు యుద్ధాన్ని ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ అంతా చెప్పాను ప్రత్యేకంగా, చూడండి దాన్ని, చూడండి హాయిగాను. ఒళ్ళు నెత్తురు ఉడికిపోతుంది అసలు. అక్కడ భయంకరమైన యుద్ధం చేశాడు. కర్ణుని పరిగెట్టించాడు, దుర్యోధనుడిని పరిగెట్టించాడు. శకునుడైతే మళ్ళీ పంచె ఊడిపోతుంటే పంచె సరిగ్గా కట్టుకో మామా, పాచికలేయడం కాదు పంచె కట్టుకోవడం చేతనవ్వాలి అన్నాడు. అందరినీ దుశ్శాసనుడిని పరాజయం పాలు చేశాడు. ధృతరాష్ట్రుడికి స్టోరీ వింటుంటే ఆశ్చర్యమైంది, వీడిలా ఉంటే వీడు బాబేలా ఉంటాడని. అఖండమైన పరాక్రమం. పైగా వాళ్ళందరూ ఒక్కసారి వచ్చినప్పుడు కూడా ఎదిరించాడు. అందరినీ ఒక్కసారి వేసేస్తా, మళ్ళీ మా నాన్నగారికి వేరే పనేం లేదన్నాడు. ఇక్కడ నిజంగానే అంత ప్రతాపం చూపించాడు. కానీ అవతల కుతంత్రం, నీ పగ్గె నిరంకుశంబు పసిపాపవు పాపులు వారు అని ధర్మరాజు అనుకోకుండా అన్నమాట నిజమైంది, పాపులు వారు. వెంటనే ఈ ద్రోణాచార్యుడే అందరినీ పిలిచి, వీణ్ణి గెలవాలంటే మాయోపాయమే శరణ్యం. భారతంలో మొట్టమొదటి యుద్ధం గాడి తప్పింది ఇక్కడే. 12 రోజులు సక్రమంగానే జరిగింది. అటుపక్షం ఇటుపక్షం వారు ఎవరూ కూడా మాయలు చేయలేదు, మోసాలు చేయలేదు. ఇక్కడ మొదలైంది. వీడికి తప్పదు, ఎందుకంటే దుర్యోధనుడు వచ్చి షంటేస్తున్నాడు, వీడిని నువ్వు గెలవలేకపోయావు, వాళ్ళ నాన్న ఏం గెలుస్తావు అన్నాడు ద్రోణాచార్యులు ఎదురుగా పెట్టి. ఏం చేద్దామయ్యా, అలా వాడు పరాక్రమం వదిలంటే ఏదో చెయ్యాలి, పసిపిల్లాడు ఇంతసేపు యుద్ధం చేశారంటే మన అసమర్థత అని దుర్యోధనుడు ద్రోణుని ఆక్షేపించేసరికి అప్పుడు ఏం చేయాలో చెప్పడం కోసం కృపాచార్యుల్ని, అశ్వత్థామని, కర్ణుణ్ణి ఇద్దరిని ముగ్గురిని రథాలు తీసుకురమ్మని ఉపాయం ద్రోణాచార్యుడే చెప్పాడమ్మా. అభిమన్యుడు దుర్యోధనుడితో పోరాడుతుంటే కర్ణుడు వెనక్కెళ్ళి ఈ మహారథి కర్ణ, దాన వీర శూర కర్ణ, ప్రపంచంలో ఇంతటి వీరుడు లేడని చెప్తారే, ఈ మహావీరుడు గారు 16 ఏళ్ల కుర్రాడికి వెనక్కెళ్ళి వెనక నుంచి బాణం వేసి వింటినారి తెగ్గొట్టాడు. Such is Karna, such is Karna. అనవసరంగా పొగడద్దేవండి, వీడే మొట్టమొదటి మోసం చేసింది. ఇదే సన్నాసి మళ్ళీ ఈవేళ చూస్తారు మీరు, రేపు 17వ రోజు యుద్ధంలో భూమి రథంలో కృంగిపోతుంటే అర్జునుడు బాణం వేస్తుంటే నేను వెయ్యను బావా అంటే కృష్ణుడు వెయ్యి అని అంటే నీతులు చెప్పాడు. ఇక్కడ రథం భూమిలో కుంగిపోయిన వాడు బాణం వేస్తారంటే కృష్ణుడు పాఠం చెప్పాడు. అభిమన్యుడిని వెనకాల నుంచి చంపినప్పుడు ఏమైందిరా నీ బుద్ధి అని అడిగాడు. అంచేత మొట్టమొదటి దోషం, మొట్టమొదటి ద్రోహం ద్రోణుడి వల్ల జరిగింది, కర్ణుడి వల్ల జరిగింది, దుర్యోధనుడి వల్ల జరిగింది, కౌరవుల వల్ల జరిగింది. పాండవులు చేయలేదబ్బా. ఇక అక్కడి నుంచి మొత్తం గాడి తెప్పిన తర్వాత చదరంగం వల్ల చంద్రవందరం అయిపోయింది. ఏవి తెల్లపావులో ఏవి నల్లపావులో కూడా తెలియదు, మొత్తం.